రైట్. ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని చూడటానికి చాలామంది అభిమానులు అవ్వచ్చు, లేకపోతే కార్యకర్తలు అవ్వచ్చు, లేకపోతే అక్కడికి వస్తూ ఉంటారు తాడేపల్లిలోని ఆయన నివాసానికి. అయితే అక్కడ ఉన్నటువంటి security యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందంటే చింత చచ్చినా పులుపు చావలేదన్నట్లుగా ఉంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు అంతే విధంగా ఉంటారు, లేకపోతే కార్యకర్తలు అదే విధంగా ఉంటారు, లేకపోతే security కూడా అదే విధంగా అన్న చందంగా వాళ్ళు చేసినటువంటి పరిస్థితి అయితే అదే విధంగా ఉంది. ఒక కార్యకర్త వచ్చాడు, వచ్చినప్పుడు ఆయన ఏదో ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. security అంటే గేటు దగ్గరే, ఇంకా సీఎం ఛాంబర్ దగ్గరికి వెళ్ళలేదు, లేకపోతే లోపలికి కూడా వెళ్ళలేదు, ఆయన ఇంట్లోకి కూడా వెళ్ళలేదు, గేటు బయటే ఉన్నారు. ఉన్న తర్వాత ఆయన ఏదో ఫోన్లో మాట్లాడుకున్నారు. ఈ కోపంలో ఈ కోవలోనే ఒక security గార్డుకి అయితే మాత్రం అంతులేని కోపం వచ్చింది. ఒక్కసారిగా గుక్కపట్టలేనంత కోపం వచ్చేసి ఆ సెల్ ఫోన్ తీసుకొని అక్కడ ఉన్నటువంటి పూలకుండీలో ఇసిరేయటం జరిగింది. ఏ ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు ఏదో ఇబ్బందుల్లో ఉంటారు, లేకపోతే మా అభిమాన నాయకుడు ఫోటో తీసుకుందామనే కోవలో కూడా వస్తూ ఉంటారు. ఆ security ప్రదర్శించేటటువంటి అత్యుత్సాహం ఏదైతే ఉంటుందో అది కొంత ఎనిక్కిపోవడానికే కారణమైద్ది, కార్యకర్తలు ఎనిక్కిపోవడానికే కారణమవుతుంది అనమాట. ఇది ముందుకు పోవడానికి ఇప్పటికే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు తగ్గించారు. ఎవరి నోట మాటన్నా ఇదే, మీకు అందుకే ఈ గతి పట్టింది, మీకు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు తగ్గించారు, మీకు అందుకే ఈ గతి పట్టింది అనేది ఉంటేనే సగం చచ్చిపోతుంది వైసీపీ అభిమానులు. ముఖ్యంగా మే వాళ్ళు జర్నలిస్టులు అనేది కాదు, లేకపోతే మనం అనేది కాదు, ఎవరనేది కాదు. షర్మిలే అంటుంది ఒక పక్క, సొంత చెల్లెలే అంటుంది, మీకు ఇంకా చింత చచ్చినా పులుపు చావలేదు, నీకు ఎంత పిరికోడివా, నువ్వు తాడేపల్లి హౌస్ నుంచి బయటికి రావా, ఓ పక్క పదకొండు మందితోటి అసెంబ్లీలో పోరాడొచ్చు కదా, అసెంబ్లీలో గొడవ చేయొచ్చు కదా, ఆ పార్టీని అధికారంలో ఉన్నటువంటి పార్టీని ఇరుకుని పెట్టాలి కదా, ఇక్కడ పక్కన పంటలు మునిగిపోయాయి, ఈ సమస్యలమై పోరాడకుండా నువ్వు ఎంత పిరుకోడివా. మరో పక్క భారీ ఎత్తున అంటే దాదాపు రెండు మూడు మీటర్ల ఎత్తులో చుట్టూత కూడా రేకులతోటి ఫినిషింగ్ అనమాట. ఇది అంత భయం ఎందుకు? security కూడా భయమే. security వాళ్ళకి కూడా ఫోన్లు మాట్లాడుతుంటే వాళ్ళకి అసలు అసలు జెడ్ కేటగిరీ కూడా అంత ఇది ఉండదు. వాళ్ళు జెడ్ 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 కేటగిరీ ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు పక్కంటి ఏదైనా వినతి పత్రాలు అంటే వాళ్ళన్నా కనికరం చూపిస్తారు. ఈ ప్రైవేట్ security అయితే మాత్రం అత్యుత్సాహం చూపుతుంది. జగన్మోహన్ రెడ్డి తర్వాత రెండో జగన్మోహన్ రెడ్డి లాగా వాళ్ళ తయారీ ఉంటుంది. ఎట్లా అంటే అంతకుముందేమో నోటి దోలతోటి పోగొట్టుకున్నారు, ఇప్పుడు ఈ అత్యుత్సాహంతో ఆ ఉన్న కార్యకర్తలను కూడా పోగొట్టుకునే పరిస్థితి ఉంది. ఆ కార్యకర్తగా ఎట్లుంటుంది? సెల్ ఫోన్ ఇసిరేస్తే security గార్డ్ చేసినటువంటి ఆ దాష్టికాన్ని మళ్ళీ వస్తారా? కాబట్టి ఇంటికి వచ్చిన వాళ్ళని మర్యాదపూర్వకంగా చాలా మీ సమస్య చెప్పొచ్చు, బాబు ఫోన్లో మాట్లాడొద్దు, ఫోన్లో ఇక్కడ మాట్లాడకూడదని చెప్పేసి చెప్పొచ్చు. కొంతమంది జగన్మోహన్ రెడ్డి తోటి ఫోటో దిగాల, మా అభిమాన నాయకుడితో అనేది ఉంటుంది. ప్రతి పార్టీలో కూడా ఈ యొక్క అత్యుత్సాహం ఉంటుంది. అక్కడికి వచ్చి ఫోటో దిగాల, లేకపోతే సెల్ఫీ దిగాల. ఎందుకు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర పోతున్నప్పుడు ఎంతమంది సెల్ఫీలు దిగలేదు, లేకపోతే కొంతమందికి వాళ్ళకి సెల్ఫీలు తీయటం రాకపోతే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి సెల్ఫీ తీసి ఇచ్చిన సందర్భాలు లేవా? అప్పుడు కూడా ఇట్లా వేస్తే ఆ పదకొండు కూడా రాకుండా పోయేది. అంటే అధికారంలో రావటానికైతే మాత్రం ఎన్ని సెల్ఫీలు అయినా దిగుతారు, ఎన్ని ఫోటోలైనా తీస్తారు. కానీ అక్కడికి వచ్చినటువంటి అభిమానులు కనుక ఉంటే అంటే ఇక మీరు మీకేమైనా లంచం ఇయ్యాలేమో అక్కడ ఉన్నటువంటి security కి ఉండాలి. ఇంకైనా సిగ్గు తెచ్చుకోండి. ఒక విధంగా చెప్పాలంటే నాయకుడికే లేదు, security కన్నా ఉండాలి కదా. అరే చూడటానికి వచ్చారు, సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు, ఒక ఊకే ఏమి రారు కదా అక్కడికి. ఎంతో కొంత కనీసం ఒక బండి వేసుకుని రావాలన్నా పెట్రోల్కి దగ్గరలో ఒక పది ఇరవై కిలోమీటర్ల నుంచి అయినా సరే వంద రూపాయలు ఖర్చు అయింది కదా. అక్కడ ఇచ్చేదేమి ఉండదు. ఫోటో ఇప్పుడు అధికారం కోల్పోయింది కాబట్టి ఒక ఫోటో తప్ప, లేకపోతే మీద చేసి ఆ విజ్ఞా విజ్ఞాపన పత్రాలు స్వీకరించడం తప్ప ఏమీ లేదు ఇప్పుడు చేసే పని. ఒక పులివెందుల శాసనసభ్యుడు అని ఉంటుంది అందుట్లో, మాజీ సీఎం పు పులివెందుల శాసనసభ్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఉంటుంది లెటర్ ప్యాడ్లో. ఒకవేళ సీఎం అనే దర్పం ఉన్నా ఎవరితో ఫోన్లో చెప్పించిన నేను సీఎంతో ఫోటో దిగాను అది ఇదని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు పులివెందుల శాసనసభ్యుడే, ఇది మేమనే మాటలు కాదు, లేకపోతే కార్యకర్తలనే ముచ్చట కాదు. షర్మిలే అంటుంది, సొంత చెల్లెలే అంటుంది, చెల్లెలకి చెప్పండి. కాబట్టి ఇకనైనా సరే మీ ఆ కొవ్వు అనేది తగ్గించుకోండి. కొవ్వెక్కిన కోడి ఇల్లెక్కి కూసిద్ది. కాబట్టి అట్లాంటి చేయకుండా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి security వచ్చిన వాళ్ళని ఆప్యాయత అనురాగాలతో పలకరించండి. మా నాయకుడు ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు, లేకపోతే security చెక్ చేయండి. ఏమైనా కత్తులు కటార్లు కోడి కత్తులు లేకపోతే ఇంకేమైనా తీసుకొస్తున్నారా, మానవ బాంబులు ఏమైనా తీసుకుని వస్తున్నారా చెక్ చేయండి. కానీ వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు కానీ లేకపోతే ఆ సెల్ ఫోన్లు ఇసిరేయటం, లేకపోతే అంటే ఇంకా పదకొండు కూడా పోతాయి. ఏ మామూలు విషయం కాదు కదా. నీకెందుకు అంత కొవ్వు, అంత దర్పం? కాబట్టి ఇక్కడైనా మీ అత్యుత్సాహాన్ని తగ్గించండి. ఏదో అధికారంలో రావటం అన్నప్పుడైతే మాత్రం సెల్ఫీలకు ఎక్కువ ఫోజులు ఇవ్వటం, ముద్దులు పెట్టడం అవి అయితే చేయొచ్చు. ఇప్పుడు ఇంటికి వచ్చిన వాళ్ళు మాత్రం మర్యాదపూర్వకంగా పలకరియటం తెలియదు. కాబట్టి ఈ కొవ్వు అనేది తగ్గించినప్పుడే మీకు కొంచెం మంచిగా ఇస్తారు. ఇప్పుడు వరకే చాలా వరకు తగ్గించారు. ఆ నోటు దోల, లేకపోతే డ్యాన్సులు, ఆ గంట అరగంట ఇట్లాంటి ముచ్చటాన్ని కూడా ప్రజలు గమనించారు. ప్రజలు విఘ్నులు. ఒకసారి ఉంటే ఇప్పుడు కొంతమంది అంటే నోటి దోలతోటి చెబుతూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి అట్లా చేశాడు, ఇట్లా చేశాడు, లేకపోతే ఆ security ఎట్లా చేశాడు. కొంతమంది మనసులో ఉంచుకొని ఓటేస్తారు. ఆ మనసులో ఉంచుకొని ఓటేసిన పరిస్థితే ఇది. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చినాయి. ఇంకా ఆ పదకొండు కూడా పోకుండా చూసుకోండి. ఇకనైనా సరే జగన్మోహన్ రెడ్డి security అయితే మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇట్లాంటి ప్రదర్శించకుండా ఉండండి. వచ్చిన వాళ్ళని కొంచెం మర్యాదగా చూడండి. రైట్.